ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని దోచుకున్న వైసీపీ వ్యవస్థాపకులు వైఎస్ జగన్కు ఏమాత్రం తగ్గకుండా Tirupati ని కేంద్రంగా చేసుకుని ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు కార్పొరేషన్ ఉప మేయర్ అభినయ్ రెడ్డిలు నగరాన్ని అభివృద్ధి ముసుగులో పూర్తిగా దోచుకున్నారని, దీనికి తోడు టీటీడీ చైర్మన్ హోదాలో కరుణాకర్ రెడ్డి శ్రీవారి నిధులను స్వప్రయోజనాల కోసం, కీర్తి కోసం ఖర్చు చేస్తున్నారని జనసేన పార్టీ వీర మహిళ కీర్తన భారీ స్థాయిలో ధ్వజమెత్తారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు భాజపా నేత సామంచి శ్రీనివాస్, టీడీపీ నగర కార్యదర్శి మహేష్ యాదవ్లతో కలిసి కీర్తన మాట్లాడుతూ, వెంకన్నకు భక్తులు సమర్పిస్తున్న ధనాన్ని యాత్రికుల సదుపాయం కోసం ఖర్చు చేయకుండా Tirupati లో భూమన కుటుంబం కీర్తిని పెంచుకుంటూ, కమిషన్లు వెనకేసుకుంటూ అవినీతికి కేరాఫ్ అడ్రస్గా ఎమ్మెల్యే, ఆయన కుమారుడు కీర్తి గడించారన్నారు. భూమన కుటుంబానికి ఓటమి భయం పట్టుకుందని ఎద్దేవా చేశారు. అనంతరం బీజేపీ నేత సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ, అభివృద్ధి పేరుతో నగరాన్ని దోచేసిన భూమన కుటుంబం పెద్దకాపు వీధిలో దాదాపు రెండు వేల కుటుంబాల ఉసులు పోసుకున్నారన్నారు. Tirupati లో భూమన ఫ్యామిలీ చేతిలో దోపిడీకి గురైన కాంట్రాక్టర్లు, భవన యజమానులు, ఇతరత్రా వారంతా భూమన బాధితుల సంఘంగా రిజిస్టర్ ఆఫీసులో సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నట్లు తెలిపారు. అనంతరం టీడీపీ నగర కార్యదర్శి మహేష్ యాదవ్ మాట్లాడుతూ, రాజకీయ స్వలాభం కోసం కుటుంబాలను చీల్చిన ఘనత భూమనదేనన్నారు. కట్టా జయరాం యాదవ్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి భయాందోళనలకు గురిచేశారని ఆరోపించారు. నగరంలోని ప్రతి గడప గడపను పలకరిస్తే భూమన బాధితులు కోకొల్లలని కూటమి నేతలు ప్రెస్ క్లబ్లో తెలియజేశారు. తమ జనసేనాని మంచి వ్యక్తిని ఎమ్మెల్యేగా నిలబెట్టారని, అందుకే వైసీపీ వారు తమ Tirupati అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను విమర్శించలేకపోతున్నారని కొనియాడారు. అదేవిధంగా బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ ఆణిముత్యం లాంటి వారని కొనియాడారు. వీరిరువురిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని స్థానిక ఓటర్లను అభ్యర్థించారు.
ముందు ఇక్కడ భక్తులు వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా స్వామివారి నిధులని Tirupati కోసం కేటాయించడం తప్పని మీరు ఒప్పుకోవాలి. వందల కోట్లు గోవిందరాజస్వామి గుడికి ఆరు వందల కోట్లు కేటాయించారు అన్నారు. అంటే ఏం డెవలప్మెంట్ చేయడం కోసం కేటాయించారు, ఎంత మేరకు డెవలప్మెంట్కి ఎంత మేరకు నిధులు కేటాయించారు, దీని తాలూకు ఇన్ఫర్మేషన్ ఉండదు. అసలు Tirupati డెవలప్మెంట్ని మీరు నిజంగా చూపించాలనుకుంటే ఇక్కడున్న ఫండ్స్తో చేయాలి, కానీ స్వామివారి ఫండ్స్ని దేనికి వాడాలి? ఈరోజు ఫుడ్ క్వాలిటీ బాగలేదు, వెంగమాంబ సత్రంలోని సామాన్య భక్తులు వచ్చి వాపోతూ వీడియోలు పెడుతున్నారు. దాని గురించి మీరు ఎంక్వైరీ వేశారా? నిజంగా మాలాంటి వాళ్ళం వెళ్ళినప్పుడు కూడా చెక్ చేస్తుంటే ఫుడ్ క్వాలిటీ బాగుండట్లేదు, గతంలో కన్నా ఇప్పుడు చాలా నాసిరకంగా ఉంది. ముందు గతంలో మనం కంపేర్ చేస్తే స్టాల్స్ ఉండేవి చిన్న చిన్నగా, బిడ్డలకు పాలు దొరికేవి, మజ్జిగ దొరికేది, ఉప్మా ఉండేది, సాంబార్ అన్నం, పెరుగన్నం ఇట్లాంటి అవైలబుల్గా ఉండేది. అవి కూడా ఇప్పుడు ఉండట్లేదు. అంటే ఇప్పుడు యాత్రికుల తాకిడి పెరుగుతున్న సమయంలో వాళ్ళకి షెల్టర్స్ తక్కువైపోయాయి, పార్కింగ్ ఏరియాస్ చూపించట్లేదు. ఇవన్నిటి కోసం కేటాయించాల్సిన నిధులు కాస్త మీరు ఇలా డైవర్ట్ చేసుకుని Tirupati కి పెట్టుకుంటూ పరోక్షంగా ఎవరికి సహకరిస్తున్నారు కరుణాకర్ రెడ్డి గారు?
పెద్దకాపు లేఅవుట్లో ఉన్నటువంటి స్థానికులు, లాడ్జీల యజమానులు పెద్దకాపు వీధిలో రోడ్ల విస్తరణ కోసం తమ ఇల్లును, దశాబ్దాల పాటు నివాసం ఉన్నటువంటి ఇల్లును విస్తరణ కోసం ఇచ్చి గంగమ్మ మీద ఒట్టేసి నష్టపరిహారం చెల్లిస్తామంటే నమ్మి ఇచ్చి నష్టపోయినటువంటి వాళ్ళు, అడ్వాన్సులు ఇవ్వకుండా టెండర్లు చేపట్టకుండా నామినేషన్ పద్ధతిన డబ్బులు ఇస్తారన్న నమ్మకంతో రోడ్లు పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లు, ఇలా అనేక మంది తన పార్టీలో తనతో పాటు తిరిగి మోసపోయినటువంటి కొంతమంది, ఇలా అందరూ కూడా గుంపుగా ఉన్నారు. వాళ్ళు ఒక సంఘాన్ని పెట్టే ప్రయత్నం అని చెప్పారు. ఆ సంఘం పేరుంటే భూమన బాధితుల సంఘం. Tirupati లో కొత్తగా భూమన బాధితుల సంఘం అవతరించబోతోంది. ఈ సంఘం అన్ని వాడలకు, అన్ని ప్రాంతాలకు ఎక్కడైతే ఈ తండ్రి కొడుకుల వేధింపులకు గురయ్యారో వారందరూ కూడా ఒక సంఘంగా ఏర్పడి ఈ తండ్రి కొడుకుల యొక్క వేధింపులకు, బెదిరింపులకు తిరుగుబాటుగా ఇలాంటి సంఘాలు ఏర్పాటు చేసుకోవడం అనేది ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు అద్దం పడుతుంది.
ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు ముప్పై ఒకటి డివిజన్లో ప్రచారం చేశారు. వాళ్ళ అభ్యర్థి అభినయ్ రెడ్డి కొరకు ప్రచారం చేశారు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఆ ప్రచారంలో సీనియర్ నాయకులైనటువంటి కట్టా జయరామ్ యాదవ్ గారు పాల్గొన్నారని చెప్పనేసి అని వాళ్ళు ప్రెస్ మీట్లో రిలీజ్ చేశారు. ఎంత విచారకరం అంటే ఆయన విచారం, ఆయన దాని మీద ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే పరిస్థితి వచ్చింది. ఆయన గత రెండున్నర సంవత్సరంగా పార్టీకి దో పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉన్నారు. ఆయన వాళ్ళ కుటుంబానికి ఇరవై సంవత్సరాలు సేవ చేసినందుకు గాను వాళ్ళు ఇచ్చిన గుర్తింపు బహుమానం అయ్యారా అంటే ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం, వాళ్ళ కుటుంబంలో కలహాలు తెచ్చి అన్నదమ్ముల్ని విడదీయడం చేసింది ఈరోజు కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకు ఓటమితోనే ఆ భయంతోనే ఈ విధంగా Tirupati లో యాదవ్ నాయకులందరూ మాతో ఉన్నారనే చెప్పుకోవడం జరుగుతుంది. వాళ్ళైతే ఎటువంటి పరిస్థితుల్లో Tirupati లో యాదవ్ కుల నాయకులు కానీ యాదవులు మొత్తం కూడా బీసీలు అందరూ కూడా ఎన్డీఏ కూటమి వైపే ఉన్నారు. అందరూ కూడా Tirupati లో రానున్న రోజుల్లో జరగబోయే ఎలక్షన్లో Tirupati ఎన్డీఏ అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని, ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గారిని అందరూ కూడా వాళ్ళ అమూల్యమైన ఓటును వాళ్ళకి వేసి గెలిపించాలని కూడా మనం చేస్తున్నాను.